హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే పచ్చినెత్తళ్ళు ఇగురండి. చాలా ఈజీ ప్రాసెస్లో రుచిగా ఎలా చేసుకోవాలనేది చూపించబోతున్నాను. నేను దీనికి ఒక మసాలా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ఆ మసాలాలోనే టేస్ట్ అంతా ఉంటుందండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఒక స్పూనున్నర ధనియాలు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకోవడం వల్ల గ్రేవీ అనేది చిక్కగా అనేది వస్తుంది, బాగుంటుందండి. ఒక 8 లవంగాలు వేసుకోవాలి. ఒక చిన్న చెక్క ముక్కని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చేసుకుని వేసుకోవాలి. 2 యాలకులు వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్కను కూడా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. ఒక 8 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని దీన్ని ఒకసారి బరకగా అనేది గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు తీసుకుని ముక్కలు చేసుకుని వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మీకు రుచికి సరిపడినంత, కూరకి ఎంతైతే మీకు ఉప్పు సరిపోతుందనేది వేసుకోవాలండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని, చిటికెడు పసుపు వేసుకుని, 2 స్పూన్ల కారం వేసుకుని, కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా అనేది దీన్ని గ్రైండ్ చేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పెట్టుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఈ విధంగా ముక్కలు చేసుకుని పెట్టుకోవాలండి. పచ్చిమిర్చిని చీరికల్లా కట్ చేసుకోవాలి. కొత్తిమీర ముందుగా శుభ్రం చేసుకున్న పచ్చి నెత్తలను కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యానం పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా అనేది వేపుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా వేగిపోవడానికి మూత పెట్టుకుంటే ఒక 10 నిమిషాల్లో అనేది తొందరగా వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా అనేది వేపుకోవాలి. అడుగు అనేది మాడిపోకుండా కలుపుకుంటూ ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత ఇందులో పచ్చినెత్తళ్ళు వేసేసుకోవాలండి. పచ్చినెత్తళ్ళు వేసుకుని గరిటెతో అనేది ఎక్కువ కలపకుండా జస్ట్ అలా పరిచేసి కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 10 నిమిషాల పాటు మగ్గబెట్టుకోవాలండి. 10 నిమిషాల తర్వాత చేపలు అనేది ఇలా మగ్గుతాయి కదా, ఒక్కసారి దీన్ని మసాలా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత వాటర్ అనేది వేసుకోవాలండి. ఆ చేపలు మనకు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఇంకా గరిట అనేది ఎక్కువ పెట్టకూడదండి. ఎందుకంటే చేప ఉడుకుతుంది కదా, గరిటె పెడితే చేప అనేది విడిపోతుంది. గరిటె పెట్టకుండా ఇలా చేతితోనే ఇలా కదుపుకుంటూ మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇలా 10 నిమిషాల తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకుని నూనె తేరేంత వరకు ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని ఆపేసుకోవాలండి. స్టవ్ అనేది ఆపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే బాగా అనేది దగ్గరికి వచ్చేసి ఉంటుందండి కూర. చూసారు కదండి, ఈ విధంగా దగ్గరికి వచ్చేస్తుంది. దీన్ని సర్వ్ చేసుకోవడం అనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much. Bye bye.